దేవా విషయంలో ఇంక మిథున అయితే ఇంక ఎంతకైనా నేను ముందుకెళ్తాను అన్నట్టు మాదిరిగా అయితే ఇంకా తను ఆదిత్య అయితే ఇంక మిథున ఏం ప్లాన్ చేస్తుందా అని చెప్పని ముందుగా తనకి ఫోన్ చేసి మరీ తెలుసుకుంటూ ఉంటాడు. ఇంక మిథున కూడా అయితే ఇంకా నేత్ర వెనక ఎవరుండాది అన్నది తెలుసుకొని వాళ్ళని పోలీస్ స్టేషన్లో అప్పు చెప్పేదాకా నేను వదిలిపెట్టను, నేను ఇంకా నేనేంటో మిథున ఏంటో చూపిస్తుంది అని చెప్పనని ఇంకా వార్నింగ్ ఇస్తుంది. ఇంకా తన ఫ్రెండ్ స్వప్నాకైతే నేత్ర ఏ లొకేషన్లో ఉందో మొత్తం కనుక్కోమని చెప్పని తనకు చెప్పేటప్పటికి తనైతే ఇంకా కనుక్కొని మిథున ఈ విధంగా పలానా దగ్గర ఉంది అని చెప్పి అనేటప్పటికి ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పని హడావిడిగా వస్తుంది. ఇంకా భానుని చూసిన తర్వాత ఆటోలో వెళ్ళి కూర్చొని భాను ముందు ఆటో కదిలిచ్చు అంటే, లేదు నువ్వు నా శత్రువి, నా సవతివి, నేనైతే ఆటో కదిలిచ్చను అని చెప్పి అంటుంది. నేను వెళ్ళేది కూడా దేవా పని మీదే, నువ్వు ఆటో తీస్తావా లేదా, నీకు కిరాయికే కదా నువ్వు ఆటో తోలేది అని చెప్పనంటే, నేను కిరాయికే తోలినా కానీ నువ్వు నిన్నైతే నేను ఎక్కించుకోను, అయినా నువ్వు నా రాజా కోసం అని చెప్పి అంటున్నావు కదా, నేను భరిస్తాను అని చెప్పనని ఇంకా భాను రథ అలాగే మిథున ఇద్దరు కలిసి అయితే ఇంకా ఆ లొకేషన్ చెప్పిన దగ్గరకైతే ఇంకా బయలుదేరుతారు. ఇంకా నీలాగా నేను సాఫ్ట్గా లేను, ఈ పోలీసులు గొడవలు ఇవన్నీ నాకు మామూలేను, కానీ నేనైతే దీన్ని ఎలా డీల్ చేస్తాను తెలుసా, నేరుగా నేత్ర దగ్గరికి వెళ్ళి తన్ని పట్టి ఈ ఆటో కింద వేసి తొక్కేస్తానని చెప్పని భయపెట్టి తన చేత నిజం చెప్పించి నా రాజాని నేను విడిపించుకొని ఉంటాను అని అంటే, ఇప్పుడు నేను వెళ్ళేది కూడా ఆ పని చేయడానికేను అని చెప్పని మిథున అంటుంది. ఇంకా దేవా ఇంకా ఆదిత్య అయితే మిథున ఇంత కాన్ఫిడెంట్గా పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఇంకా దేవా విషయంలో ఉంది అంటే ఇంకా దేవాన్ని నేనేం చేయలేను, ఇప్పుడు కానీ మిథునకి నేత్ర కానీ దొరికింది అంటే నేను నేత్ర వెనుక ఉన్నది నేనేం చెప్పాను నిజం తనకు తెలిసిపోతుందని చెప్పనని, ఇంకా నేత్రాన్ని బతకనివ్వకూడదు, తన్ని ఈ లోకం నుంచి పంపించేస్తేనే నేను సేఫ్ అవుతానని చెప్పనని ఇంకా నేత్రాన్ని చంపాలని రౌడీలను అయితే తీసుకుని వెళ్తాడు. నేత్ర దగ్గరకు వెళ్ళిన తర్వాత నేత్ర అయితే ఏంటి బాస్ వీళ్ళందరూ ఎవరు అని చెప్పనంటే, నేను నీ గురించి మిథున ఇంకా ఎంక్వైరీ మొదలుపెట్టింది, నిన్ను చంపైనా సరే తన భర్తను విడిపించుకునేదానికి ప్రయత్నాలు మొదలు పెడుతుంది, నిన్ను చంపే ప్రయత్నంలో నువ్వు ఇంకా నా పేరైతే బయట పెడతావు కదా, అందుకే నేననేది నిలబడాలి అంటే నువ్వు అనేది ఉండకూడదు, నిన్ను చంపాలని చెప్పని వీళ్ళందరినీ తీసుకొని వచ్చానని చెప్పనేటప్పటికీ, ఏంటి బాస్ మీరు చెప్పినట్టే కదా నేను చేశాను, నేనేం చేశాను బాస్, కాదు అనుకుంటే నేను ఈ ఊరు నుంచైనా వదిలి వెళ్ళిపోతాను, కానీ మీరు నన్ను చంపొద్దు బాస్ అని చెప్పనని ఇంకా నేత్ర అయితే ఆదిత్య కాలు పట్టుకొని ఎంత బతిమిలాడినా ఆదిత్య అయితే లేదు నేత్ర, నువ్వు చనిపోతేనే నేను మిథునానికి మంచివాడిగా మిగిలిపోతాను, లేదంటే నీ వల్ల నాకు నా పేరు బయటకు వచ్చింది అంటే మిథున దృష్టిలో ఇంక నేను ఎప్పటికీ చెడ్డవాడిలాగే ఉంటాను, నేను మిథునని కోరుకుని నేను తనని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పాను అనేటప్పటికీ ఇంక రౌడీలు అయితే తనని చంపాలని చెప్పానంటే ఇంకా తనైతే ఇంక రౌడీల కాడి నుంచి తప్పించుకొని పరిగెత్తుంటూ ఉంటుంది. ఇంకా ఆఖరి నిమిషంలో తనని చంపబోయే సమయానికైతే ఇంకా మిథునానే ఒక ఆది పరాశక్తి లాగా వచ్చి ఇంకా రౌడీలందరినీ చితక్కొడుతుంది. తను ఇంకా నేత్ర అయితే ఇంక మిథునను ఆ పరిస్థితిలో చూసైతే చాలా షాక్ అవుతుంది. అమ్మో ఇప్పుడు కానీ నేను నిజంగా చెప్పలేదు అంటే మిథున నన్ను కూడా చంపేస్తుంది అని చెప్పని ఆ రౌడీల నుంచి అయితే కాపాడిన తర్వాత నేత్ర అయితే నేత్రని అడుగుతుంది, నిన్ను చంపడానికి ఎవరు వీళ్ళందరూ వచ్చున్నారు అంటే, నేను నన్ను ఈ విధంగా నాటకం ఆడమంది ఆదిత్యనే, తను నేను నీకెక్కడ తన గురించి తెలిసిపోతుందని చెప్పని వీళ్ళని పెట్టి నన్ను చంపించాలని చూస్తున్నాడు అని చెప్పనేటప్పటికీ ఇంకా లాస్ట్ కూడా ఆదిత్యతో ఫోన్ మాట్లాడుంటుంది. అంటే నేనట్ట మాట్లాడిన దాన్ని బట్టి నా ఊహ నిజమే అయ్యింది, నేను చెప్పబట్టే కదా ఇప్పుడు నేత్ర ప్రాణాల మీదకి వచ్చింది, చూసావా ఇప్పుడు ఆ వాడిని నమ్మి నా భర్తని ఉట్టి పుణ్యానికి తనని ఇరికిచ్చావు, ఇప్పుడు వాడు నిన్నే చంపాలనుకుంటున్నాడు, ఇప్పటికైనా నిజం చెప్పు, నేను కాపాడతాను నిన్ను అని చెప్పని నేత్రకైతే తను మిథున చెప్తుంది. ఇంకా మిథున అయితే వాడి చేతిలో చచ్చేదానికంటే నేను ఈ మిథునకి హెల్ప్ చేసి నేను బ్రతకడమే మేలు అని చెప్పనని, పద మిథున నేను నిజం చెప్పేస్తానని చెప్పనని ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతుంది. కానీ రౌడీలైతే ఇంకా మిథునని అలాగే నేత్రని ఇద్దరిని చంపాలని చూస్తూ ఉంటే ఇంకా భాను అయితే ఇంకా వాళ్ళందరినీ వచ్చి తను సాఫ్ట్ అయినా తను ఇంత కోపం ఉంది అంటే తన భర్త కోసం ఉంది, కానీ నేను అలా కాదు, నేను మాసు, మిమ్మల్ని అందరిని ఆటో కింద వేసి తొక్కి పడేస్తాను, వాళ్ళకి అడ్డం ఇవ్వండి అని చెప్పనని ఇంకా నేత్రాన్ని మిథునని అదే ఆటోలో ఎక్కించుకొని ఇంకా పోలీస్ స్టేషన్ కాడికైతే అందరూ వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా మొన్న ఏంటి నువ్వు ఆ ముందే ఆదిత్య మళ్ళీ ఎస్ఐకి ఫోన్ చేస్తుంటాడు, ఈ విధంగా వస్తున్నారు, తనని భయపెట్టి తనని నిజం చెప్పిస్తుంది అన్నట్టుగా నువ్వు మళ్ళీ ప్లాన్ చేయని చెప్పి అనేటప్పటికి మిథున ముందుగానే ప్లాన్ చేసి ఉంటుంది. అంటే తన దగ్గర నుంచి మొత్తం వాయిస్ రికార్డింగ్ పెట్టుకుంటుంది. ఎందుకంటే ఇది నా ఎవరు బలవంతం కాదు, నా స్వతంత్రంగా నేను చెప్తున్నాను, దేవా నన్ను ఏం చేయలేదు, నేను కేసు వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పాను అన్నట్టుగా.